హాయ్ అండి, welcome to our channel. ఈరోజు homemade cocoa powder తయారు చేస్తున్నానండి. ఇదిగోండి, ఫస్ట్ మనం కోకో కాయలు కోసుకోవాలండి. చూసారు కదండి, ఇవేనండి కోకో కాయలు. ఇది కోకో పూతండి. ఆ పువ్వుల ద్వారా అలా మనకు కాయలు కాస్తాయండి. ఇప్పుడు కాయలు కోసుకుందామండి. ముగ్గిన కాయలు కోసుకోవాలండి, పండినవి. ఇదిగోండి, ఇటువంటివి కోసుకోవాలి మనం చెట్ల నుంచి. ఇప్పుడు మనం ఈ కాయలు కొట్టుకుని దాంట్లో గింజలు ఉంటాయండి. ఆ గింజల్ని ఒక కవర్లో కానీ ఒక సంచిలో కానీ వేసి 3 రోజులు ఊరబెట్టాలండి. మాగయ్యాలి అంటారు వాటిని. ఇదిగోండి, మొత్తం ఇలా గింజలను తీసేసుకుందాం. కొంచెం కాబట్టి నేను కవర్లో వేసి మాగబెడుతున్నానండి. మామూలుగా అయితే కనుక వీటికి సపరేట్ పెద్ద బాక్సులు ఉంటాయండి, వాటిలో వేసి ఊరబెడతారు. మధ్యలో ఉన్నది అది అలాగా వేసి లాంటివి అలా తీసేసుకుని ఓన్లీ గింజలు మాత్రం కవర్లో వేసుకోవాలండి. కవర్లో వేసిన తర్వాత ఒక నీడిల్తో కానీ ఒక చిన్న పుల్లతో కానీ ఆ కవర్కి మనం హోల్స్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఊరబెడతాం కదండి 3 రోజులు. ఊరబెట్టేటప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోవాలండి. అందుకని మనం హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ గింజలకి పైన గుజ్జు ఉంది కదండి, దాంట్లో వాటర్ అంతా సపరేట్గా బయటకు వచ్చేస్తుందండి. అందుకే హోల్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ పైన కూడా మనం వెయిట్ అనేది పెట్టుకోవాలండి. వెయిట్ పెట్టుకుంటే ఈ గింజల్లో ఉన్న తడి వాటర్ అంతా దిగిపోతుంది. మనం 3 రోజుల తర్వాత చూద్దామండి. 3 రోజులు మాత్రం ఇలా ఉంచేసుకోవాలండి. ఇదిగోండి, 3 రోజుల తర్వాత ఆఫ్టర్ 3 డేస్ ఇదిగోండి కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఆరబెట్టుకోవాలండి ఎండలో. ఇవి ఎండడానికి 5 డేస్ వరకు టైం పడుతుందండి. ఇవి వెండినవి అని ఎలా తెలుస్తాయంటే, ఒక గింజ తీసుకొని ఇరిపితే ఇరిగిపోవాలండి, ఎండనట్టు లెక్కండి అవి. ఇదిగోండి, 5 డేస్కి ఈ విధంగా ఉంటాయి.
ఇప్పుడు మనం వీటిని వేయించుకోవాలండి. స్టవ్ పైన ఒక దాక పెట్టుకుని ఈ కోకో గింజలు వేసుకుని వేయించుకోవాలి. కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు, అంటే పైన పొపరు కూడా ఊడవుతుందండి, ఊడిపోద్ది. అలా వేయించుకోవాలి మనం. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో పోసుకుని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పైన పొట్టును మనం తీసేసుకోవాలి. ఇదిగోండి, గింజలు చల్లారాయి. ఇదిగో ఈ విధంగా ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉంటే పైన పొట్టు అంతా ఊడిపోతుందండి. ఇలా గింజలన్నీ తీసేసుకోవాలి. అన్నీ తీసుకున్న తర్వాత అండి పొట్టు రోట్లో వేసుకుని కచ్చాబిచ్చాగా ఫస్ట్ దంచుకోవాలండి. ఈ పౌడర్తో కేక్స్, చాక్లెట్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా కచ్చాబిచ్చాగా మనం ఫస్ట్ కొట్టుకోవాలి, చితకొట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కొట్టుకున్నాం కదండి. ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తర్వాత జల్లించుకోవాలండి. అసలు బరగ్గా మాత్రం ఉండకూడదండి. మనం ఇంట్లో కేకులు చేసుకుంటాం కదండి, ఈ పౌడర్ కూడా యూస్ చేస్తే కేకులు అనేవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇలా న్యాచురల్గా ఇంట్లోనే cocoa powder తయారు చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే homemade cocoa powder ready అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.